Welcome to Mega9 TV. నేను మీ జనని. ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చే డిపార్ట్మెంట్లో మున్సిపాలిటీ ఒకటి. ఇది పన్నులు, నీటి పన్నులతో పాటు ఇంటి నిర్మాణ అనుమతుల ద్వారా పెద్ద ఎత్తున ఆదాయం సమకూరుతుంది. అలాంటి శాఖ నేడు అవినీతికి అడ్డాగా మారింది. కొంతమంది అవినీతి అధికారుల మూలంగా మున్సిపాలిటీ ఆదాయానికి గండి పడుతుందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నా వారికి అనుమతులు ఇవ్వకుండా అక్రమ నిర్మాణాలు చేపట్టే వారికి అనుమతులు ఇస్తున్నారని విమర్శలు కూడా వస్తున్నాయి. ఇంటి నిర్మాణ అనుమతుల కోసం మూడేళ్లుగా కొంతమంది మున్సిపల్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అసలు వరంగల్ మున్సిపాలిటీలో ఏం జరుగుతుందో let's watch in Mega9 TV special focus.
తెలంగాణలో హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం వరంగల్. అలాంటి వరంగల్ మున్సిపాలిటీ నుంచి తెలంగాణ ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆదాయం కూడా సమకూరుతుంది. కానీ కొంతమంది కింది స్థాయి అధికారుల మూలంగా ఏకంగా మున్సిపల్ ఆదాయానికి గండిపడే పరిస్థితి ఏర్పడింది. కొంతమంది బాధితులు గత కొన్నేళ్లుగా మాకు నిర్మాణ అనుమతులు ఇవ్వండి అని మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా వాళ్ళకు పర్మిషన్ ఇవ్వకుండా, కొంతమంది అక్రమదారులకు మాత్రం ఎలాంటి నాళాల మీద ప్రభుత్వ భూముల్లో కూడా వాళ్ళకు అనుమతులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారని విమర్శలు కూడా పెద్ద ఎత్తున వెల్లువెత్తుతున్నాయి. ఇదే తరుణంలో గత కొద్ది రోజులుగా కొంతమంది బాధితులు రెగ్యులర్గా ప్రజావాణిలో కంప్లైంట్ చేస్తూ మాకు అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నా, అన్ని డాక్యుమెంట్స్ సరిగ్గా ఉన్నా మాకు అనుమతులు ఇవ్వకుండా అధికారులు తాత్సారం చేస్తున్నారని, సేమ్ టైంలో కొంతమంది కబ్జాదారులు కొమ్ము కాసే విధంగా వ్యవహరిస్తూ ప్రభుత్వ ఆదాయానికి కోట్లలో గండిపడే విధంగా అధికారుల తీరు వ్యవహరిస్తున్నారని, కింది స్థాయి అధికారుల నుంచి మొదలు పెడితే పై స్థాయి అధికారుల ద్వారా మొత్తం అవినీతిలో కూరుకొని కోట్లలో మున్సిపల్ ఆదాయానికి గండి కొట్టే విధంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
వరంగల్ మున్సిపాలిటీలో కింది స్థాయి ఉద్యోగుల నుండి ఉన్నత స్థాయి ఉద్యోగుల వరకు డబ్బులు ఇస్తేనే ఫైల్స్ క్లియర్ చేస్తామనే రీతిలో వ్యవహరిస్తున్నారు కొంతమంది అధికారులు. కాసుల కోసం కక్కుర్తిపడి అనుమతులు ఇచ్చి అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్నారని, అన్ని డాక్యుమెంట్స్ సక్రమంగా ఉన్న అనుమతులు ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారని బాధితులు మండిపడుతున్నారు. ఇంకా కొంతమంది అధికారులైతే ఏకంగా ప్రభుత్వ భూముల్లో నాలాల మీద నిర్మాణ అనుమతులు ఇచ్చి అక్రమార్కులకు సహకరిస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తన భూమిని ఆక్రమించి నిర్మాణం చేపడుతున్నారని ఒక న్యాయవాది మూడేళ్లుగా ప్రజావాణిలో ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోలేనట్టు వ్యవహరిస్తున్నారని, ఇప్పుడు అక్రమదారులు ఏకంగా తన భూమిలో సీసీ రోడ్డు కూడా నిర్మించారని వాపోయారు.
ఇవాళ వరంగల్ మహానగరం కార్పొరేషన్ పరిస్థితి ఎట్లా ఉందంటే, డబ్బులు ఉన్నోళ్ళకు ఒక రకంగా, లేనోళ్ళకు ఒక రకంగా అనే విధంగా మారిపోయింది. ఇవాళ డబ్బులు ఉన్నోళ్ళకు తప్పుడు పత్రాలు పెట్టినా కూడా వెంటనే ఆన్లైన్లో అప్లై చేసుకొని దొడ్డిదారిన ఆ ఒక అనుమతి పత్రాలు వస్తున్నాయి. అదే డబ్బులు లేని వారు వారి పత్రాలు ఎంత సరిగా ఉన్నా కూడా ఆ ఒక అనుమతి ఇవ్వాలంటే తిప్పించుకొని తిప్పించుకొని ఇది లేదు అది లేదు అని ఎన్నో సాకులు చెప్పి ఇవాళ అనుమతి పత్రాలు ఇవ్వట్లేదు. అలా పేదలు ఎంతోమంది కూడా డబ్బులు లేని వారు ఏదో చిన్న ఉద్యోగాలు చేసుకొని చిన్న పని చేసుకొని వాళ్ళు 4 రూపాయలు వెనకేసుకున్న వాళ్ళు ఇవాళ అనుమతుల కోసం మున్సిపాలిటీ చుట్టూ తిరిగితే ఒక అనుమతులు ఇవ్వట్లేదు. అదే పైసలు ఉన్న వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసి టకాటకా ఆన్లైన్లో పేమెంట్ చేసేస్తే ఎంబటే ఏదో ఒక రకంగా వాళ్ళకి ఏ అనుమతి అయినా కూడా ఇస్తున్నారు. అంటే ఆ ఒక పర్టికులరు అంటే భూముల మీద ఫిర్యాదులు ఉన్నప్పటికీ కోర్టులో కేసులు ఉన్న వాటికి కూడా అనుమతులు ఇచ్చేస్తున్నారు. ఎలాంటి కేసులు లేకుండా అన్ని సక్రమంగా ఉన్న వాటికి ఏదో ఒకటి లొసుగు పెట్టేసి వారికి అనుమతులు ఇవ్వట్లేదు. ఇవాళ ఇది ఈ వరంగల్ మహానగరం అంటే ఒకప్పుడు ఇది వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్గా ఉండేది, ఇవాళ మహానగరం మున్సిపల్ కార్పొరేషన్గా అయింది. అంటే ఇలాంటి జవహర్ నగర్ కాలనీ కావచ్చు, భీమారం కావచ్చు, చింతగట్టు కావచ్చు, హసన్పర్తి కావచ్చు, అంటే ఈ చుట్టూ ఉన్న ఒక 50కి పైగా గ్రామాలను కలుపుకొని దీన్ని వరంగల్ మహానగర కార్పొరేషన్గా తయారు చేసుకున్నారు. వరంగల్ మహానగర కార్పొరేషన్ చేసింది కానీ అంతకుముందు గ్రామాలలో ఒకరు ఇల్లు కట్టుకోవాలంటే 10,000 రూపాయలు వెచ్చిస్తే అనుమతి ఇచ్చేది, ఇల్లు కట్టుకునేది. ఇవాళ అటువంటిది లక్షలు గుమ్మరించినా కూడా ఆ అనుమతి పత్రాలు రావట్లేదు. అంటే మహానగరంగా తయారైనాక ప్రజల కష్టాలు ఎక్కువైనా కానీ ప్రజల కష్టాలు తీరిన పరిస్థితి అలా కనబడట్లేదు. కాబట్టి కొత్తగా ఏర్పడిన ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము వెంటనే ఈ వరంగల్ మహానగరం మీద ప్రత్యేకమైన దృష్టి సారించాలి. ప్రత్యేకించి కొత్తగా ఎన్నికైన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ప్రత్యేక దృష్టి సారించి ఈ యొక్క అనుమతుల మీద శ్రద్ధ తీసుకోవాలి. దొంగ కాగితాలు, దొంగ పత్రాలు పెట్టే వారికి అనుమతులు ఇవ్వకుండా సరైన కాగితాలు ఉన్న వారికి వెంటనే అనుమతులు వచ్చే విధంగా కూడా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓవైపు చిన్నపాటి వర్షాలకే వరంగల్ నగరం మునిగిపోతుంటే వరదలకు కారణమైన నాలా ఆక్రమణలను తొలగించకుండా కొత్తగా నాలాలపై నిర్మాణాలకు కూడా అధికారులు అనుమతులు ఇచ్చారు. నయీం నగర్ నాలా, సమ్మయ్య నగర్ నాలాలపై నిర్మాణ అనుమతులు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఇదేంటని ఎవరైనా అడిగితే అది అంతకు ముందు ఉన్న అధికారి ఇచ్చారు, నాకు సంబంధం లేదని ఒక అధికారి చెప్తే ఆ నిర్మాణాలకు ఇరిగేషన్ ఎన్ఓసి ఉందని మరో అధికారి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. గోపాల్పూర్లోని ఓ వ్యక్తికి నిర్మాణ అనుమతులు ఉండి ఎల్ఆర్ఎస్ కూడా చెల్లించిన అధికారులు మాత్రం కబ్జాదారునికి సహకరిస్తున్నారని ఆరోపిస్తున్నారు.
గోపాల్పూర్ సర్వే నెంబర్ 11లో ఒక 430 గజాల జాగా ఉన్నది నాకు. నేను 2022లో రిజిస్ట్రేషన్ చేసుకున్నా. కానీ కొంతమంది అక్రమంగా దీన్ని కబ్జా చేసి అలా ఇల్లు కడుతున్నారు. నేను ఆల్రెడీ ఇక మున్సిపాలిటీలో కంప్లైంట్ చేయగా వాళ్ళు పిలిచి విచారణ జరిపి ఒక 3 సార్లు పిలిచారు. పిలిచి విచారణ జరిపి మున్సిపల్ కమిషనర్ గారు ఆ పర్మిషన్ మా ఆపోనెంట్ వాళ్ళది రద్దు చేయడం జరిగింది. రద్దు చేసిన తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో మా వాళ్ళ అపోనెంట్ వాళ్ళది రిట్ పిటిషన్ అనేది డిస్మాంటిల్ అయిపోయింది. అయిపోయినాక ఇక్కడికి వచ్చిన తర్వాత కమిషనర్ గారు ఏం చేశారంటే ఇదంతా పరిశీలించి డిస్పోజ్ చేయమని చెప్పారు. బిల్డింగ్ డిస్పోజ్ చేయమని చెప్పినా కూడా ఎన్నోసార్లు నేను గ్రీవెన్స్కి వెళ్ళి మేడం ఇట్లా డిస్పోజ్ చేయమని అన్నా కూడా రేపిస్తాం నోటీసు, ఎల్లుండి ఇస్తాం అని చెప్పేసి అధికారులు అనడం అవుతుంది తప్ప అవుతలేదు. మొన్న మళ్ళీ రీసెంట్గా ఈ సోమవారం, నిన్న సోమవారం పోయి కూడా నేను మళ్ళా దాని మీద ఒకసారి గ్రీవెన్స్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఏదేమైనా కూడా ఎటువంటి పర్మిషన్ లేకున్నా కూడా నాకు అన్నీ ఉన్నాయి. ఎల్ఆర్ఎస్ ఉంది, బిల్డింగ్ పర్మిషన్ ఉన్నది, ఎల్ఆర్ఎస్ ఉన్నది, బిల్డింగ్ పర్మిషన్ ఉన్నది నాకు. వీళ్ళ మాది ఆర్డిఎం కోర్టు కూడా వెళ్తే అక్కడ కూడా సార్ ఓకే అన్నారు. నాది అన్నీ చూసి కూడా అన్ని నాయి కరెక్ట్ పేపర్స్ ఉన్నా కూడా నేను కట్టుకోలేకపోతున్నా. ఏం డాక్యుమెంట్ లేని అతను మాత్రం యథేచ్ఛగా కట్టుకుంటూ అతని షాప్ ఏదో పెట్టుకోవడానికి ప్రిపేర్ అవుతున్నాడు. ఎన్నుకున్న బిల్డింగ్ అదేనండి. ఎన్ని కలర్స్ వేస్తున్నాడు, అన్ని వేస్తున్నాడు. నేను సదరు బిల్డింగ్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఎన్నోసార్లు చెప్పిన, చెప్తే సార్ అన్నారు కదా ఏసీబీ గారిని చెప్పండి, ఆయన ఏమైనా చెప్తే మేము ఆయన చేస్తాం, అప్పటిదాకా మేము ఏం చేయలేదు అన్నాం. కానీ మేము చాలా ఇప్పటికీ ఎన్నోసార్లు గ్రీవెన్స్లు ఇచ్చాం. కానీ వాళ్ళకున్న బిజీ తోటి నా ఫైల్ అనేది పక్కా పెట్టడం జరుగుతుంది. ఇంతవరకు వాటి మీద ఎటువంటి యాక్షన్ కూడా లేదు నా బిల్డింగ్ కట్టే విషయంలో. దయచేసి నాకు మున్సిపల్ అధికారులు కొంచెం నాకు హెల్ప్ చేయాలండి. ఎందుకు అంటే నా అన్నీ ఉన్నాయి, నా పరిశీలించండి ఒకసారి. పరిశీలించి కోర్టులో కూడా కేసు నడుస్తుంది, కోర్టులో కేసు నడుస్తుండగా కూడా బిల్డింగ్ కడుతున్నారు. కొంచెం నాకు మన బిల్డింగ్ ఇన్స్పెక్టర్ గారు కానీ, ఏసీపీ గారు కానీ, కమిషనర్ గారు కానీ వీడిని వేడుకున్నాడు. ఏమైందంటే ఒకసారి నా పట్ల దయించి జర ఒకసారి నాకైనా అన్యాయం పట్ల చూసి నన్ను ఒకసారి కాపాడగలరు, ఇటువంటి బిల్డింగ్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ నుండి ప్రజల్ని కాపాడగలరు అని చెప్పేసి మేడం గారు కూడా వచ్చి కలుస్తా చేస్తా, మేము బిల్డింగ్ ఇన్స్పెక్టర్ గారిని పంపిస్తా అని చెప్పేసి అన్నారు. కానీ ఇంతవరకు ఎవరు రాలేదండి. పోయిన ప్రీవియస్ కమిషనర్ గారు రివోక్ చేశారు. ఏది మన బిల్డింగ్ పర్మిషన్ డిస్మాంటిల్ చేయమని చెప్పేసి అన్నారు. బిల్డింగ్ డిస్మాంటిల్ చేయలే అన్నారు. బిల్డింగ్ని డిస్మాంటిల్ చేయమన్నారు కానీ ఇంతవరకు దాని మీద ఎటువంటి నోటీస్ ఇచ్చింది కూడా లేదండి. నేను గ్రీవెన్స్కు ప్రతి వారము ప్రతి నెలకోసారి ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నా. కానీ ఇప్పటికీ మొన్న కూడా రీసెంట్గా హౌస్ ఇల్లు నెంబర్ ఏది క్యాన్సిల్ చేయాలని చెప్పేసి దాని మీద కూడా నేను మున్సిపాలిటీ గ్రీవెన్స్ ఇవ్వడం జరిగింది.
కొన్ని అక్రమ నిర్మాణాలకు సంబంధించి డిమాలిష్ నోటీసులు ఇచ్చి కూడా వాటిని తొలగించడంలో అధికారులు మీనమేషాలు లెక్కబెడుతున్నారని, అనుమతులు రద్దు చేసినా కూడా కొంతమంది అక్రమ నిర్మాణాలు మాత్రం కొనసాగిస్తున్నారని, అధికారులు అండతోనే అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని పలువురు అభిప్రాయపడుతున్నారు.